హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈ రోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే కనుక, మీకు ఎన్నో ఏళ్లుగా పెండింగ్లో ఉండిపోయినటువంటి బ్యాంక్ లోన్స్, ఎంతకీ తీరని మొండి బాకీలను చిటికేసినంతలో తీర్చేసేటటువంటి ఒక అద్భుతమైన రోజు అదే ఆషాఢ పౌర్ణమి రోజు. వదులుకుంటే మళ్ళీ సంవత్సరం దాకా మీరు ఆగాల్సిందే మీ కోరికలను తీర్చుకోవటానికి. అంతవరకు మీరు బాధపడాల్సిందే, అంతవరకు కూడా మీరు వడ్డీలకు వడ్డీలు కట్టాల్సిందే. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఈ అమావాస్యని, ఈ రోజుని, ఆషాఢ అమావాస్యని అస్సలు వదులుకోకండి. ఒక్క బ్యాంకు లోన్స్ కోసమే కాదండి, మీకు రావాల్సిన లోను ఏమైనా ఉండి అవి పెండింగ్లో ఉన్నా ఆ లోన్స్ కోసం కూడా మీరు ఈ పరిహారం చేసుకోవచ్చు. మీ బంగారం బ్యాంకులో ఉంది లేదా తాకట్టులో ఉంది, ఎంత ప్రయత్నించినా ఇంటికి తిరిగి తెచ్చుకోలేకపోతున్నారు, దాన్ని తెచ్చుకోవాలి. చిట్టికేసినంతలో మీ ఇంట్లోకి వచ్చి తీరాల్సిందే, మీ ఒంటి మీదకి రావాల్సిందే మీ బంగారం. ఇలా ఒక్కటి కాదండి, మీకు రావాల్సిన డబ్బు ఉంటే కూడా ఈ పౌర్ణమి రోజు ఎలా చేశారంటే వెంటనే రావాల్సిందే. ఎంత పెద్ద మొత్తం అమౌంట్ అయినా, మీకు ఏది అయినా, వీసా కావాలా, జాబ్ కావాలా, పిల్లల కోసం కోరాలా, మీకు రావాల్సిన డబ్బు కోసమా, లేదా మీరు ఇవ్వాల్సింది తీరాలా, బ్యాంకు లోన్స్ తీరాలా, పర్సనల్ లోన్స్ తీరాలా, అప్పులు తీరాలా, ఇక పెళ్ళిళ్ళ కోసం కోరాలా, ప్రతి ఒక్కటి కూడా ఈ ఒక్క పౌర్ణమితో తీరిపోతాయి, జరిగిపోతాయి, నెరవేరిపోతాయి. కాబట్టి చెప్తున్నాను, ఈ ఆషాఢ పౌర్ణమిని ఎటువంటి పరిస్థితుల్లో కూడా వదులుకోకండి. చాలా శక్తివంతమైన పౌర్ణమి. ఇప్పుడు మీరు గనుక మిస్ అయ్యారంటే 1 ఇయర్ దాకా మీరు ఆగాల్సిందే, సంవత్సరం దాకా మీరు ఆగాల్సిందే. అంటే నార్మల్గా మనం ఎన్నో పూజలు చేస్తాం, పరిహారాలు చేస్తాం, స్విచ్ వర్డ్స్ చెప్పుకుంటాం, ఏంజల్ నెంబర్స్ చెప్పుకుంటాం. నార్మల్ డేస్లో ఆలస్యంగా రిజల్ట్ అన్నది వస్తూ ఉంటుంది, చాలా లేటుగా రిజల్ట్ అన్నది వస్తూ ఉంటుంది. కానీ ఇలా పర్టికులర్ డేస్, పర్టికులర్ టైమ్స్ కొన్ని ఉంటాయండి. ఆ టైంలో మనం గురి పెట్టి కొట్టాము అంటే మన కోరిక తీరిపోవాల్సిందే, మనం కోరింది జరిగి తీరాల్సిందే. అలాంటి రోజే ఈ పౌర్ణమి, ఈ ఆషాఢ పౌర్ణమి. మనకు తెలుసు, పౌర్ణమి, అమావాస్య కొన్ని పర్టికులర్ డేస్ ఉంటాయి, చాలా చాలా శక్తివంతమైనవి, పవర్ఫుల్ అయినవి. నార్మల్ డేస్లో మనం 100 సార్లు 1000 సార్లు చేసిన ఫలితం రానప్పుడు ఇక్కడ ఒక్కసారికే ఫలితం వచ్చేస్తుంది. మనం చేసే చిన్న పరిహారాలైనా కూడా పెద్ద రిజల్ట్ వస్తుంది. కాబట్టి don't miss అండి, ఈ ఆషాఢ మాస అమావాస్యని అసలు వదులుకోకండి. ఇక మరి మీరు ఆ రోజు ఏం చెయ్యాలి, మీ కోరిక తీరటానికి మీరు ఏం చేయాల్సిన పరిహారం ఏంటి తెలుసుకోవాలి అంటే మన ఛానల్ని మీరు ఫాలో అయిపోవాల్సిందే. మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చేసి వీడియో చూడటం మొదలు పెట్టండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా పూర్తిగా చివరి దాకా చూసి ఈ వీడియో ఎవరికి అవసరం అనిపిస్తుందో వారికి షేర్ చేసేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక నిన్న ఒక పెద్దవాడ నాకు మెసేజ్ చేశారండి, మా ఇంట్లో మా కొడుకు కోడలు నిత్యం కూడా రగడమ్మ, గొడవ, ఒకరిని చూస్తే ఒకరికి పడదు, వాళ్ళ అరుపుల మధ్య, గొడవల మధ్య పిల్లలు నలిగిపోతున్నారమ్మా. పెద్దవాళ్ళ మాకు బీపీలు షుగర్లు పెరిగిపోతున్నాయి తల్లి, ఏం చెయ్యాలో తెలియక అల్లాడిపోతూ మీ ఛానల్లో ఏదైనా ఒక మంచి పరిహారం దొరక్కపోతుందా నా కొడుకు కోడల్ని రాజీ చెయ్యటానికి అన్నట్టు చూస్తూ ఉన్నప్పుడు మీరు ఈ గురువుగారి గురించి చెప్పారు. ఒకసారి గురువుగారికి కాల్ ట్రై చేశాను. గురువుగారు ఏం చేశారో తెలియదు, ఏం పరిహారాలు అందించారో తెలియదు, ఏం పూజలు చేశారో తెలియదమ్మా. వారం తిరగకనే నా కొడుకు కోడలు ఎంతో అన్యోన్యంగా హ్యాపీగా ఉన్నారు. కుటుంబం అంతా ఈరోజు కలిసి భోంచేస్తున్నాం. దీనికి మించిన సంతోషం ఈ వయసులో మాకు ఇంకొకటి లేదు తల్లి అంటూ ఆవిడ ఎంతో హ్యాపీగా తన హ్యాపీనెస్ని చెప్పారండి. మీకు కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఏవైనా ఉంటే ఇక్కడ ఒక్కసారి కాంటాక్ట్ అయ్యి చూడండి. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం, వారాహి అమ్మవారి ఉపాసకులైనటువంటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యరాజు గారు. వీరి మొబైల్ నెంబర్ 7386242425. నమ్మకంతో ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, ప్రతి ఒక్క ప్రాబ్లంకి కూడా చక్కటి సొల్యూషన్స్ అందిస్తున్నారండి. అలాగే మీ వివరాలను చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతారు. ఇక్కడున్న మీకే కాదు, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటారు. కాబట్టి ఇలాంటి ప్రాబ్లమ్స్ మీకు ఉంటే స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. వీడియోలోకి వస్తే మనం ఏదో ఒక అవసరం మీద లోన్ తీసుకుని ఉంటాం. అది హౌసింగ్ లోన్ అయినా, వెహికల్ లోన్ అయినా, కార్ లోన్ అయినా, పర్సనల్ లోన్ అయినా, లేదా గోల్డ్ మీద ఏదో ఒకటి ఇలా మనం లోన్స్ తీసుకుని ఉంటాం. అది తీసుకున్న వేళ విశేషమో ఏమో తెలియదు, కానీ ఎంతకీ కూడా తెగవు. అవి తెగకుండా అలా ఉండిపోతాయి. మనం ఎంతో ప్రయత్నిస్తుంటాం వాటిని తీర్చేసుకోవాలి అని, కుదరదు. అలాంటి లోన్స్ ఏవైతే పెండింగ్లో ఉండిపోతూ ఉండిపోతూ వస్తున్నాయో అలాంటివి కొన్ని మొండి బాకీలు ఉంటాయి. ఇలా మనం కొన్ని చెడు సమయాల్లో తీసుకున్నప్పుడు అవి లోన్స్ అయినా, అప్పులు, డబ్బు అయినా, లేకపోతే మనం బంగారం పెట్టిన వేళ విశేషమైన చెడు సమయాల్లో పెట్టాము అంటే అది తిరిగి రావటం అసాధ్యం అయిపోతూ ఉంటుంది. మనం చెయ్యని ప్రయత్నం అంటూ ఉండదు, కానీ అది చాలా ఇబ్బంది పెట్టేస్తూ ఉంటుంది. అలాంటప్పుడు మీరు గనక ఈ పౌర్ణమి రోజు, ఆషాఢ పౌర్ణమి రోజు, గురు పౌర్ణమి రోజు, వ్యాస పౌర్ణమి రోజు గనక మీరు ఈ ఒక్క పరిహారము చేశారు అంటే మీ బ్యాంక్ లోన్స్ ఏవైతే ఉన్నాయో, పెండింగ్ పడుతూ ఉన్నాయో అవి చిటికేసినంతలో తీరిపోతాయి. అలాగే మీరు లోన్కి అప్లై చేసుకుంటున్నారు, కానీ అది మీకు రావట్లేదు లోను. అలాంటి లోను రావటానికి కూడా ఈ పరిహారం మీరు చేసుకోవచ్చు. అది ఏ లోన్ అయినా అవ్వనివ్వండి, హౌసింగ్ లోనా, పర్సనల్ లోనా, వెహికల్ లోనా, ఏదైనా అవ్వనివ్వండి.
మీరు ఈ పరిహారం చేశారంటే ఆ లోన్ మీకు వస్తుంది. ఇంకా మీకు తీరని బాకీలు ఏవైతే ఉన్నాయో ఈ పరిహారం వల్ల మీ మొండి బాకీలను మీరు తీర్చేసుకోవచ్చు. లేదు మీ బంగారం తాకట్టులో ఉంది, దాన్ని ఇంటికి తిరిగి తెచ్చుకోవచ్చు. మీకు ఎవరో డబ్బు ఇవ్వాలి, వాళ్ళు ఇవ్వకుండా సతాయిస్తూ ఉన్నారో, చాలా మొండిగా ఉన్నారు వాళ్ళు, అలాంటి డబ్బును కూడా మీ డబ్బును మీరు తిరిగి తెచ్చుకోవచ్చు ఈ ఒక్క పరిహారంతో. ఇదొక్కటేనంటే ఇంకా చాలా ఉన్నాయండి, చెప్తాను నేను వీడియోలో. కాబట్టి మీకు ఇక్కడ కావాల్సింది ఏంటంటే రూపాయి ఖర్చు ఉండదండి. బిర్యానీ ఆకు మన ఇంట్లో అందరి ఇళ్లల్లో ఉంటుంది. ఒక పెన్ను, ఒక బ్లాక్ కలర్ కాకుండా పింక్ కానీ, రెడ్ కానీ, గ్రీన్ కానీ, బ్లూ కానీ ఈ కలర్ పెన్నులు తీసుకోండి. పెన్ను కంటే స్కెచ్ కానీ మార్కర్ కానీ అయితే బెస్ట్. ఎందుకంటే మనం బిర్యానీ ఆకు మీద నార్మల్ పెన్తో రాసేటప్పుడు అది హోల్స్ పడిపోతుంది, చిరిగిపోతుంది. మార్కర్ కానీ స్కెచ్ కానీ ఏంటి అంటే చిరిగే అవకాశం ఉండదు. కాబట్టి ఈ పెన్ ఒకటి సిద్ధం చేసుకోండి. నేను మీకు ముందుగానే చెప్తున్నా, ఒక 2 రోజులు ముందుగానే చెప్తున్నాను కాబట్టి ఇవి ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకోండి. బిర్యానీ ఆకు చిల్లులు లేకుండా శుభ్రంగా ఉన్న ఆకు తీసుకోండి. మీరు ఈ బిర్యానీ ఆకు మీద ఏం చేయాలి, మీ బ్యాంకు లోను అమౌంట్ ఎంత ఉందో ఆ అమౌంట్ తీరిపోయింది. సపోజ్ ఒక 5 lakhs ఉంది అనుకోండి, నా బ్యాంకు లోను 5 lakhs తీరిపోయింది అని రాసుకోండి. లేదా మీరు ఎవరికైనా ఇవ్వాల్సిన అమౌంట్, ఆ అమౌంట్ రాసి తీరిపోయింది, తీర్చేశాను అని రాయండి. లేదు మీ బంగారం తాకట్టులో ఉంది, ఇంటికి రావాలి, తాకట్టులో ఉన్న నా బంగారాన్ని నేను తిరిగి ఇంటికి తెచ్చేసుకున్నాను అని రాయండి. లేదా మీకు ఎవరో ఒక వ్యక్తి డబ్బు ఇవ్వాలి, అప్పుడు ఏం చేస్తారంటే I received 10 lakhs from అని ఆ పేరు రాయండి. మీకు ఆ వ్యక్తి ఎంత ఇవ్వాలి, లక్ష, 2 లక్షల, 5, 10 లక్షల ఎంత ఇవ్వాలి, లేదు 10,000, 20,000 అమౌంట్, ఎంత అమౌంట్ అయితే అంత. I received 10,000 from Ramarao అని పేరుంటే రామారావు అని పేరు రాసుకోండి. ఇలా మీరు రాయాలి. మీకు ఎంత అమౌంట్ అయితే ఆ అమౌంట్ రాసి అతని పేరు రాయాలి. తెలుగులో రాయాలంటే పలానా వ్యక్తి నాకు ఇవ్వవలసిన ఈ 50,000 నాకు తిరిగి ఇచ్చేశాడు, ఇలా రాసుకోండి. లేదు నాకు వీసా వచ్చింది, నేను కన్సీవ్ అయ్యాను, లేదా నాకు గవర్నమెంట్ జాబ్ వచ్చింది, ప్రమోషన్ వచ్చింది, నేను కోరిన వ్యక్తిని పెళ్లి చేసుకున్నాను, ఆ వ్యక్తి పేరు కూడా రాసుకోవచ్చు. లేదు నేను సొంతిల్లు కట్టుకున్నాను, నేను బిజినెస్ స్టార్ట్ చేశాను, చాలా గ్రోత్ ఉంది బిజినెస్లో, ఇలా మీరు జరిగిపోయింది అని ప్రజెంట్ టెన్స్లో రాసుకోండి. ఇలా రాసేసాక, రాసేటప్పుడు కూడా ఏంటంటే మీ కోరిక తీరిపోయినప్పుడు మీరు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారో అంత హ్యాపీగా మీరు చేయాల్సి ఉంటుంది. మనసు నిండా హ్యాపీనెస్ని నింపుకోవాలి, ముఖం నిండా చిరునవ్వును పెట్టుకొని మీరు ఈ పరిహారం అన్నది చేయాల్సి ఉంటుంది. ఇలా చేసేసాక మీరు ఏం చేస్తారు అంటే దీన్ని కాల్చేసేయండి బిర్యానీ ఆకుని.
ఒక క్యాండిల్ కానీ మట్టి ప్రమిద కానీ ఏదో ఒకటి తీసుకొని కాల్చేయండి. మొత్తం కాలే వరకు కూడా కాల్చేసేయండి. ఆ బూడిదని తీసుకొని మీ దోసట్లోకి తీసుకొని బయటకు వెళ్ళి అప్పుడు ఏం చేస్తారు అంటే, thank you universe, love you universe, నా విష్ ఏదైతే ఉందో అది తీరిపోయింది, దానివల్ల నేను హ్యాపీగా ఉన్నాను, thank you universe 117 అని చెప్పేసి ఈ యాష్ ఏదైతే ఉందో, బూడిద ఏదైతే ఉందో విశ్వంలోకి ఊదేసేయండి, సరెండర్ చేసేసేయండి. ఇక ఎన్ని రోజులు చెయ్యాలి, దీనికి రూల్స్ ఏంటి అంటే గనక మీరు ఈ పౌర్ణమి రోజు చేశారు అంటే అత్యద్భుతంగా ఉంటుంది. జూలై 10వ తారీఖు మనకు ఆషాఢ పౌర్ణమి, గురు పౌర్ణమి, వ్యాస పౌర్ణమి అద్భుతమైన రోజు, శక్తివంతమైన రోజు, మన కోరికలను తీర్చేటటువంటి ఒక రోజు. అందుకే చెప్పాను, ఈ రోజుని వదులుకున్నారు అంటే మళ్ళీ సంవత్సరం దాకా ఆగాల్సిందే. ఆషాఢ మాసం అంటే చాలా శక్తివంతమైన రోజు, అమ్మవారి శక్తి ఎక్కువగా ఉంటుంది. ఆ రోజు గురు పౌర్ణమి కలిసి వచ్చింది. గురు పౌర్ణమి అంటే మనకు గురు బలాన్ని తెచ్చిపెట్టే పౌర్ణమి. గురు బలం ఒక్కటి ఉంటే మనకు ఇంద్ర పదవైనా కూడా దొరుకుతుంది. వ్యాస పౌర్ణమి ఇలా చాలా శక్తివంతమైన రోజు. కాబట్టి ఈ రోజుని అస్సలు మిస్ చేసుకోకండి. ఈ పౌర్ణమి రోజు మీరు ఈ పరిహారం చేసుకున్నారంటే ఖచ్చితంగా మీ కోరిక అనేది తీరుతుంది. ఇక ఏ సమయంలో చెయ్యాలి అంటే మీరు ఏ సమయం మీకు వీలుగా ఉంటే ఆ సమయంలో మీరు చేసుకోండి. రూల్స్ ఏంటి అంటే దీనికి రూల్స్ అంటూ ఏమీ ఉండవండి, ఎవరైనా ఎప్పుడైనా చేసుకోవచ్చు. పౌర్ణమి రోజు చేసుకుంటే చాలా శక్తివంతంగా పనిచేస్తుంది. ఇంకొకటి ఏంటి అంటే మీకు చిన్న కోరిక అన్నప్పుడు ఒక్కసారి మీరు ఈ బిర్యానీ ఆకు మీద రాసి కాల్ చేస్తే చాలు. మరి చిన్న కోరికని ఎలా తెలుస్తుంది అంటే మనకు ఒకవేళ 2000 ఇవ్వాలి, 5000 ఇవ్వాలి, ఒక 10,000 ఇవ్వాలి అమౌంట్ అన్నప్పుడు అది చిన్న కోరిక కిందకే వస్తుంది. మీరు ఒక్కసారి రాసేసి దాన్ని కాల్ చేసి ఆ ఆస్తి బూడిద తీసుకుని యూనివర్స్లోకి సరెండర్ చేసేటప్పుడు thank you universe 117 అని మీరు చెప్పుకున్నారు అంటే వాళ్ళు వెంటనే మీ డబ్బు మీకు తిరిగి తీసుకుని వచ్చి ఇస్తారు. ఇక పెద్ద కోరిక అన్నప్పుడు మనకు అర్థమైపోతుంది. పెద్ద కోరిక అన్నప్పుడు సంతానం అన్నప్పుడు, ఇల్లు కట్టుకోవాలి అన్నప్పుడు, మనకు వీసా రావాలి అన్నప్పుడు అది పెద్ద కోరికే కదా. కాబట్టి మీరు కంటిన్యూస్గా 21 డేస్ చేయాల్సి ఉంటుంది. పౌర్ణమి రోజు స్టార్ట్ చేశారు, 21 డేస్ కూడా కరెక్ట్గా మీరు చేయాల్సి ఉంటుంది. కాకపోతే ఈ ఒక్క రోజు మీరు ఏ రోజైతే స్టార్ట్ చేశారో ఫస్ట్ డే ఆ రోజే మీరు చేయాల్సి ఉంటుంది. పౌర్ణమి రోజు ఉదయం 9 గంటలకు స్టార్ట్ చేశారు, ఇక నెక్స్ట్ డే కూడా 9 గంటలకే, ఆ తర్వాత కూడా 9 గంటలకే. అలా మీరు టైం ప్రకారం గనుక ఇలా రాస్తూ వెళ్ళారు అంటే యూనివర్స్ అర్థం చేసుకుంటుందంటే వీరికి చాలా అవసరం ఉంది, ఒకే టైంను పాటిస్తున్నారు, క్రమశిక్షణతో ఉన్నారు, నిబద్ధతతో ఉన్నారు అని యూనివర్స్కి అర్థమైపోతుంది. కాబట్టి వెంటనే మీ కోరిక అనేది తీరిపోతుంది. మీరు ఇలా 21 రోజు మీ పెద్ద కోరికలు అయితే రాసుకోవచ్చు. ఖర్చు ఏమీ ఉండదండి. ఇక్కడ ఒక బిర్యానీ ఆకు, రోజుకొక బిర్యానీ ఆకు అంతే. మీరు కనుక శ్రద్ధ పెట్టి, మనసు పెట్టి, నమ్మకంతో చేశారు అంటే ఎంతో కాలంగా పెండింగ్లో ఉండిపోయిన బ్యాంకు లోన్స్ క్లియర్ అవుతాయి.
మొండి బాకీలు క్లియర్ అవుతాయి, తాకట్టులో ఉన్న బంగారం ఇంటికి వస్తుంది. అలాగే మీకు రావాల్సిన మొండి బకాయిలు ఎవరైనా ఇవ్వవలసిన వాళ్ళు అవి తిరిగి తీసుకొచ్చి చేస్తారు. మీకు ఏదైనా కోరికలు ఉంటే అవన్నీ కూడా తీరిపోతాయి. కాబట్టి నమ్మకంగా మీరు ఈ పరిహారం అయితే చేసి తీరాల్సిందే. కానీ ఒకే కోరిక రాయాలి అన్నది మాత్రం గుర్తుంచుకోండి. ఆ ముఖ్యమైన కోరిక ఏంటిని ఆలోచించుకోండి. ఈ జూలై 10వ తారీఖు గురు పౌర్ణమిని ఎట్టి పరిస్థితుల్లో కూడా వదులుకోకండి. అత్యంత అద్భుతమైన రోజు. వదులుకుంటే మళ్ళీ మీరు వచ్చే సంవత్సరం ఆషాఢ మాసం దాకా ఆగాల్సిందే. కాబట్టి అస్సలు వదులుకోకండి. ఇక ఎవరైతే మేము కష్టాల్లో ఉన్నామండి, బాధల్లో ఉన్నామండి, మాకు లక్కు కలిసి రావట్లేదండి, జనాకర్షణ ధనాకర్షణ లేదండి, కోరిన జాబ్ లేదండి, కోరిన వ్యక్తి లేరండి, అలాగే తరచూ ఇంట్లో గొడవలు అవుతున్నాయి, భార్యాభర్తల మధ్య గొడవలు అవుతున్నాయి, కోర్టు కేసులు క్లియర్ అవ్వట్లేదు, సమస్తము కూడా తాకట్టులో ఉందండి, ఇల్లు పొలాలు బంగారం ప్రతి ఒక్కటి కూడా మంచి చేయబోతే చెడు ఎదురవుతోందండి, నిష్కారణమైన నిందలు నిష్కారణమైన గొడవలు అని ఎవరైతే అనుకుంటూ ఉంటారో అలాంటి వారు ప్రతి ఒక్కరూ కూడా ఈ బిలియనీర్ చక్ర మీతో పెట్టుకుంటే, మీతో ఉంచుకుంటే మీ ప్రతి ప్రాబ్లము కూడా క్లియర్ అవుతుందండి. మీరు గనుక ఈ బిలియనీర్ చక్ర ఒక్కదాన్ని మీ ప్యాకెట్లో మీ జోబులో మీరు ఉంచుకున్నారు అంటే గనుక ప్రతి ఒక్కటి మీకు వశం అవ్వాల్సిందే, ప్రతి ఒక్కటి కూడా మీకు సొంతం అవ్వాల్సిందే. జనాకర్షణ ధనాకర్షణ మీరు ఏది కోరుకున్నా మీ వశం అవుతుంది, మీ సొంతం అవుతుంది. అంటే విష్ణుమూర్తి చేతిలో ఉన్న సుదర్శన చక్రానికి ఎంత పవర్ ఉంటుందో ఈ బిలియనీర్ చక్రాకి అంత పవర్ ఉంటుంది. కాబట్టి ఈ బిలియనీర్ చక్ర ఒకటి మీతో ఉంటే కోరిన జాబ్ ఏంటి, కోరిన వ్యక్తి ఏంటి, కోరిన డబ్బు ఏంటి, కోరిన ఆస్తి ఏంటి, కోరిన ఐశ్వర్యం ఏంటి, ప్రతి ఒక్కటి కూడా మీ సొంతం అవుతుంది. కాబట్టి ఎవరైనా బిలియనీర్ చక్ర కావాలి అని అనుకుంటే ఇక్కడ స్క్రీన్ మీద ఉన్నటువంటి ఈ నెంబర్కి ఒక్కసారి నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఆ బిలియనీర్ చక్రాకి నేను మరింత దైవిక శక్తి నింపి మీ ఇంటి దాకా నేను పంపిస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.